అరుంధతి రాయ్పై ఊపా చట్టం, ఇది గత కొద్ది రోజులుగా మనందరం వింటున్న మాట, చర్చిస్తున్న విషయం. అరుంధతి రాయ్ గురించిన ఉపోద్ఘాతం ఏమీ అవసరం లేదని అనుకుంటా ఉన్నాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రచయిత్రి, ఈ దేశానికి సాహిత్య రంగంలో అత్యంత విశిష్టమైన పురస్కారం బుకర్ ప్రైజ్ మొట్టమొదటిసారి తీసుకొచ్చిన మహిళ. ఆమె రాసిన గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ అనబడేటువంటి నవలకు ఆ అత్యున్నత పురస్కారం లభించింది. అంతేకాదు, ఆ తర్వాత ఫిక్షన్ నుంచి ఆవిడ నాన్ ఫిక్షన్లో కూడా ఎంటర్ అయ్యారు. అనేక రకాల పుస్తకాలు అనేక సామాజిక అంశాల మీద ఆమె రాశారు. నర్మదా బచావో ఆందోళనలో మేధా పాట్కర్తో పాటు కలిసి బిగ్ డ్యామ్స్కు వ్యతిరేకంగా కూడా ఆమె ఆందోళన నిర్వహించారు. ఆ సందర్భంగా కేసు ఎదుర్కొన్నారు. ఆఖరికి సుప్రీంకోర్టు కూడా ఆమెని ఆక్షేపించిన సందర్భాలు ఒకటి రెండు ఎదురయ్యాయి కూడా. అయినా ఆమె దడవకుండా ప్రజల పక్షాన నిలబడి పోరాడారు. అంతేకాదు, పలు దేశాలలో, నాకు తెలిసి సుమారు ఒక 100 దేశాలలో ఆమె ఉపన్యాసాలు ఇచ్చి ఉంటారు. అమెరికాలో ఉన్నటువంటి పలు ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో ఆమె ఎక్స్టెన్షన్ లెక్చర్స్ ఇచ్చి ఉన్నారు. ఇవాళ 21వ శతాబ్దపు మేధావులు అనబడటంలో చెప్పుకోదగ్గ వాళ్ళలో నామ్ చామ్స్కీ, హోవర్డ్ జిన్ లాంటి ముఖ్యులు ఉంటారు గ్యారంటీగా. అటువంటి మేధావుల సరసన నామ్ చామ్స్కీ కావచ్చు, హోవర్డ్ జిన్ కావచ్చు, కెనడా నుంచి నోమి క్లీన్ కావచ్చు, ఇటువంటి వ్యక్తుల సరసన నిలబడగలిగిన స్థాయిలో, వారితో 1-to-1 మాట్లాడగలిగిన స్థాయిలో అరుంధతి రాయ్ ఉన్నారు. అటువంటి అరుంధతి రాయ్ మీద ఇవాళ ప్రభుత్వం ఊపా కేసు పెట్టబోతోంది. ఎంత విచిత్రం అంటే, ఇది 14 ఏళ్ల నాటి విషయం అట. కానీ అది కూడా దాటిపోయిన సందర్భం ఇది. మనకు చూడబోతుంటే గతంలో నువ్వు నీళ్ళు ఎంగిలి చేశావు 14 ఏళ్ల క్రితం అని చెప్పేసి ఒక పులి మేకతో అంటే, నేను అప్పుడు పుట్టనే లేదంటే మీ అమ్మ ఎంగిలి చేసింది అని చెప్పేసి చంపిన పులి కథ మనం జంతువుల కథల్లో వింటాం మనం. ఇప్పుడు అటువంటి తరహా నీతే అమలు జరుగుతుందా ఏమని అనిపిస్తోంది మనకి ఇవాళ. ఎందుకంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ 3.0 వచ్చిన తరువాత మొన్న ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా ఆనాటి ఉపన్యాసం మీద కేసు బుక్ చేయమని చెప్పారు. అంటే 14 ఏళ్ల నాడు ఆవిడ ఎవరో ఆర్గనైజ్ చేసిన ఒక ఉద్యమంలో ఒక సభలో ఆవిడ కశ్మీర్ మీద ప్రసంగించారు, ఆజాదీ అనేటువంటి ఒక టైటిల్తో. ఆ ప్రసంగించిన వాళ్ళలో నలుగురిలో ఇద్దరు చనిపోయారు కూడా. కశ్మీర్ ఇష్యూలో ఉన్నటువంటి కశ్మీరీ ప్రొఫెసర్ ఒకతను షౌకత్ గారు, అరుంధతి రాయ్, ఇద్దరి మీద ఇవాళ కేసులు ఆ కశ్మీర్ ఇష్యూ గురించి రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు అని కేసు పెట్టారు. చిత్రం ఏంటంటే దీన్ని Republic TV channel Arnab Goswami తన ఛానల్లో వికటాట్టహాసం చేస్తూ చాలా సంతోషంగా ఉంది నాకని మాట్లాడుతున్నాడు. ఒక మేధావి పైన ప్రజాస్వామిక హక్కులు కాలరాస్తూ భయంకరమైన నల్ల చట్టాలని ప్రయోగిస్తూ జైల్లో పెట్టాలనుకునే ఈ చర్య చూసి ఆయనకు మహా సంతోషంగా ఉందట. పైగా ఆయన అంటాడు, ఈమె ఒక్కదాన్నే కాదు యోగేంద్ర యాదవ్ను కూడా పెట్టండి అంటున్నాడు. ఎందుకు యోగేంద్ర యాదవ్ పెట్టాలి? 240 వస్తాయని ముందు నుంచి చెప్పాడు కదా. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా 400 వస్తాయని, 370 సొంతంగానే వస్తాయని పెద్ద ఎత్తున సెఫాలజిస్టులు రంగంలో దిగి చెప్పారు కదా. ఒకే ఒక్కడు గొంతెత్తి లేదు 240 మించవు దానికి అని చెప్పాడు కదా, అందుకనే ఇప్పుడు జైల్లో పెట్టం. ఫేక్ ఫార్మర్స్ ప్రొటెస్ట్ అట. ఫేక్ ఫార్మర్స్ అయితే మీరు 3 నల్ల చట్టాలను ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ఎవరి కోసం వెనక్కి తీసుకున్నారు? అది ఫేక్ ఫార్మర్స్ ప్రొటెస్ట్ ఎట్లా అయింది? యోగేంద్ర యాదవ్ మీద ఈ ఆరోపణలతో మీరు పెట్టండి అని ఇతను సాక్షాత్తు టీవీ సాక్షిగా చెప్తున్నాడు. ఇప్పుడు ఇది వినయ్ కుమార్ సక్సేనా చేసిన పనే నేను అనుకోవటం లేదు. ఎన్డీఏ 3.0లో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎజెండా ఏదైతే ఉందో, హిందుత్వ ఎజెండా, తమకు కానివాడల్లా అర్బన్ నక్సలైట్ అని ముద్రించే ఎజెండా, అది ఆగిపోతుందేమో అని ఆశపడ్డ వాళ్ళకి అటువంటిదేమీ జరగబోవటం లేదు. హిందుత్వ జగ్గర్నాట్ రోల్ అవుతానే ఉంటుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. వారం రోజులు కాలేదు పట్టుమని మన కళ్ళ ముందుకు వచ్చేసింది. ఇప్పుడు అంటే చాలామంది మోడీకి చెక్ పడుతుంది, చంద్రబాబు నాయుడు 16 సీట్లతో, నితీష్ ఒక 15 సీట్లతో, 14 సీట్లతో, 30 సీట్లతో చెక్ అండ్ బ్యాలెన్సెస్ అప్లై అవుతాయి అనుకున్నారు. కానీ ఆ స్థితి కనపడటం లేదు. మహా అయితే ఈయన ఆంధ్రప్రదేశ్కో ఆయన బీహార్కో 1-2 కన్సెషన్స్ ఏమైనా లాక్కోగలుగుతారేమో తప్ప భారతీయ జనతా పార్టీ ఎజెండాను వీళ్ళు అడ్డుకునేది కానీ ఆబ్బోయేది కానీ ఏమీ లేదు అని అనిపిస్తుంది చూస్తుంటే. అన్నమంతా ఉడికిందాకా ఉండక్కర్లేదు, ఒక మెతుకు చెప్తూ చెప్తారంటారు కదా, అలాగే ఈ ఉదాహరణ కనపడుతోంది. దేశమే గర్వించదగ్గ ఒక రచయిత్రిని బోనులో పెట్టాలనుకునే అసహ్యం ఏమిటి అసలు? భారతదేశం నుంచి అద్భుతంగా అన్ని దేశాలకు ఆమె రచనలు ట్రాన్స్లేట్ అయ్యి వెళ్ళాయే, ఆమె ఏమైనా దేశద్రోహ? స్పష్టంగా ఆమె నేను నా దేశాన్ని ప్రేమిస్తాను, నా దేశ ప్రజలు సుఖంగా ఉండాలని కోరుకుంటాను అని పదే పదే చెప్తున్నారు కదా. తన దేశ ప్రజల కోసమే గొంతెత్తి మాట్లాడుతున్నారు తప్ప ఆమెమి యాక్టివిస్ట్ కాదే. మాట్లాడితే ఆమె మావోయిస్ట్ సింపథైజర్ అయిపోతారా? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే ఆమె కశ్మీరీ వేర్పాటు అది అవుతారా? చర్చకు పెడుతున్నారు అంశాలని, చర్చించండి చేత అయితే. చర్చించడమే చేతగాక మీరు ముందు ఏం చేశారు? 23లోనే ఆమె మీద సెడిషన్, రాజద్రోహ నేరం పెట్టాలనుకున్నారు. ఇంకా ఇతర మతాల పేరుతో విడదీస్తుందని చెప్పి కేసులు పెట్టాలనుకున్నారు. ఈ 14 ఏళ్ల సమయం అడ్డం వచ్చింది. రాజద్రోహ నేరానికి ఏమో సుప్రీంకోర్టే తెరదించింది, దాంతో వీలు కాలేదు. ఇప్పుడేం చేశారు? ఊపా చట్టాన్ని మళ్ళీ లేవనెత్తారు. అంటే ఊపా చట్టం పేరుతో ఆమె గొంతు నొక్కదలుచుకున్నారు, ఆమెను నిర్బంధించదలుచుకున్నారు, ఆమె స్వేచ్ఛను మూసివేయదలుచుకున్నారు. ఇలా ఎవరైనా ఈ దేశంలో ఒకరి గురించి మాట్లాడితే, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే, మాకు వ్యతిరేకంగా మాట్లాడితే ఇదే గతి అని చెప్పదలుచుకున్నారు. దీన్ని మనం NDA 3.0 అనాలా, మోడీ 3.0 అనాలా, హిందుత్వ ఎజెండా కొనసాగింపు ఏమైనా ఆగిపోయిందా లేదా అనేది మనకు అర్థం కావటం లేదా? రాజకీయ పక్షాలు, ప్రజాస్వామ్యవాదులు తేల్చుకోవాలి. Thank you very much.